మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని దాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచి వారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. నీ కృప, నీ దయ, నీ కనికరం ప్రభువా మేము పోగొట్టుకోకుండా ప్రభువా, ఎల్లవేళలా తండ్రి నువ్వు చెప్పిన మాట ప్రకారముగా నడుచుకుని ప్రభువా, నీ యొక్క ఆజ్ఞలను అనుసరించి నాయన నీ కృపలో ముందుకు సాగే ధన్యత మాకందరికీ దయచేయండి. నీ బిడ్డలందరినీ కాపాడండి నా ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. మా దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని నేను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి. నీ దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయండి. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి అయ్యా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి, బలపరచండి, స్థిరపరచండి. వారి ప్రతి అవసరతను కూడా నీ నామములో తీర్చమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రములయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డల యొక్క చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టిని దూరపరచండి తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. నేను రాకపోకలందు దినదినము కూడా మీరే కాచి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా.
యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. వారి యొక్క ఆలోచనలోనూ, తలంపుల్లోనూ, నడతల్లోనూ, క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలు దూర ప్రాంతాల్లో చదువుచుండగా వారికి నీ కాపుదల, నీ భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి. వారి ప్రతి అవసరతను కూడా నీ నామములో తీర్చమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి దేవా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి. నీ గొప్ప కార్యాలను జరిగించమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మీరు ఇచ్చిన ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించటానికి సహాయం చేయండి నాయన. వారి ప్రతి అవసరతను కూడా తీర్చి ప్రభువా, రాకపోకలందు వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి. ఎవరికి ఏదైతే కొరతగా ఉన్నదో సమస్తం ఎరిగిన దేవుడు ప్రభువా, ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియజేస్తున్నారయ్యా. వారి యొక్క ఒంటరి జీవితంలో మీరే సహాయం చేసి సాటి అయిన సహాయాన్ని ప్రతి ఒక్కరికి కూడా సిద్ధపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుతున్నాను నా ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఆరోగ్యం, బలము, శక్తినిచ్చి కాపాడండి అయ్యా. వారి యొక్క ప్రసవ దినములో తోడయుండండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహించండి. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నానయ్యా. తల్లిని బిడ్డలను క్షేమముగా, ఆరోగ్యముగా ఉంచండి దేవానికి స్తోత్రములు నా ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం అంటున్నారయ్యా. మీరిస్తేనే ఎవరైనా పొందుకుంటారు నా ప్రభువా. దయతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరవండయ్యా. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి నా ప్రభువా, ప్రతి ఒక్కరి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి అయ్యా.
హన్నాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా నీ బిడ్డలందరినీ కూడా దయతో జ్ఞాపకం చేసుకోమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి కుటుంబాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ తీర్చండి. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించండి, కష్టాల నుంచి విడిపించండి. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడు ప్రభువా, ప్రతి అవసరతను కూడా మీరే తీర్చి నాయన మీరే సహాయం చేసి నడిపించండి. దేవానికి స్తోత్రములయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన వారి కుటుంబాలను, వారి యొక్క దాంపత్య జీవితాలను దీవించి ఆశీర్వదించండి. వారి ప్రతి అవసరతను కూడా తీర్చండి నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలు విడిపోయి బ్రతుకుచుండగా ప్రభువా, వారు మరలా కలిసి జీవించటానికి సహాయం చేయండి. దృష్టిని దూరపరచమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రములు నా ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. ఆరోగ్యం, బలము, శక్తినిచ్చి కాపాడమని, నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నానయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎవరే పాపమని బంధకాలలో బందీగా పడి ఉన్నారో ప్రభా, వారికి విడుదల దయచేసి నా ప్రభా, నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని నా ప్రభా, నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు ఉన్న పాటున మార్పు చెంది నీ వైపు చూసే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నానయ్యా. మీరే సహాయం చేయండి అయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనంటున్నారయ్యా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని దయతో ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నా ప్రభా. భయంకరమైన వ్యాధులకు గురి అయ్యి ప్రభువా ఎంతోమంది నా ప్రభు బాధపడుచున్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు ముట్టండి, బాగు చేయండి. నువ్వు పాపులకు రక్షకుడవయ్యా, రోగులకు వైద్యుడు తండ్రి. నీ పరమ వైద్యం చేసి నైనా ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చేసి స్వస్థపరచండి అయ్యా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. వారు చేసే పరిచర్యలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి నాయన. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి, అభివృద్ధి పరచండి నా ప్రభువా. ప్రపంచవ్యాప్తముగా తండ్రి నీ బిడ్డలపై జరుగుతున్న దాడులను మీరు ఆపండి నాయన. అనేక చోట్ల నీ బిడ్డల్ని హింసిస్తున్నారు, శ్రమల పాలు చేస్తున్నారు, ఎంతోమందిని చంపేస్తున్నారయ్యా.
అటువంటి పరిస్థితులు నీ బిడ్డలు ఎవరికి కూడా సంభవించకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి, వారి బ్రతుకులు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి అయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి, వారి బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయండి దేవానికి స్తోత్రములు. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి దేవా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి దేవానికి స్తోత్రములు నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవని బిడ్డల తండ్రి, ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు దేవా. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి దేవా. ఎవరికి నైనటువంటి పరిస్థితులు సంభవించకుండా మీరే కాపాడమని, నీ కాపుదలని భద్రత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నానయ్యా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖంలో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. ఆ కుటుంబాలకు ఓదార్పునివ్వండి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నావయ్యా. నీ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరికి దయచేసి మీరే నడిపించుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యం, బలము, శక్తినిచ్చి కాపాడండి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి దేవా. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి నాయన. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. ఎటువంటి పంట నష్టాలు కలుగకుండగా, ఎటువంటి కరువులు సంభవించకుండగా మీరే సహాయం చేసి ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. వ్యాపారాలు చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. వారి యొక్క వ్యాపారాలు ఏమైనప్పటికీ కూడా నా ప్రభువా వారు చేసే పనుల్లో తోడయుండి నడిపించండి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి, అభివృద్ధి పరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు ప్రభువా. అప్పుల బాధల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి. వారి సమస్యల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రములు తండ్రి. గృహాలు కట్టుకుంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి. గృహాలు లేక బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి అందరికీ కూడా చక్కని గృహాలను దయచేయండి. కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించి మీరే కృప చూపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు తండ్రి. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరి కష్టాల నుంచి తప్పించి కాపాడండి. సమస్యల నుంచి తప్పించండి, కాపాడమని అడుగుచున్నానయ్యా. ప్రభుత్వాలతో మీరు మాట్లాడండి నాయన. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి అందించండి. పరిపాలించే నాయకుల్లోనూ, ప్రధానుల్లోనూ, అధికారుల్లోనూ ప్రతి ఒక్కరిలో కూడా మీరే ఉండి నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు నాయన. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి నైనా నష్టము కలగకుండా సహాయం చేయండి. నీ బిడ్డలకు నిన్ను స్తుతించటానికి, ఆరాధించటానికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు.
స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క ప్రయాణాలలో నీ కాపుదల, నీ భద్రత దయచేయండి. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేయండి. నీ యొక్క దేవదూతలను కావలగుంచి దుష్టిని దూరపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు నాయన. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి నాయన. ఎవరికి నాయన ఎటువంటి నష్టము కలగకుండా, ఎవరికి ఎటువంటి ఆపద సంభవించకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి అయ్యా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలను తీర్చండి, ఆదరించండి, ఆదుకోండి ప్రభువా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి ప్రతి అవసరతను కూడా నీ నామంలో తీర్చి సహాయం చేయండి దేవానికి స్తోత్రాలయ్యా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నా బంధువుల్లో, నా రక్త సంబంధుల్లో, స్నేహితుల్లో నశించిపోతున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి అయ్యా. నీ వైపుకు త్రిప్పుకోమని అడుగుచున్నాను తండ్రి. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ఎంతోమందికి నెమ్మది లేక ప్రభువా వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను. అటువంటి వారితో మీరు మాట్లాడండి. వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి. అపవాది క్రియలన్నీ లయపరచండి నా ప్రభువా. నీ యొక్క ఆత్మచేత నింపి నడిపించుకోమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను. మీరే సహాయం చేయండి అయ్యా గొప్ప దేవుడా, జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నేను వేడుకుంటున్నానయ్యా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా తీర్చండి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా మీరే తీర్చి సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీలో బలపరచండి, స్థిరపరచండి. వారి ప్రతి అవసరతలు కూడా నీ నామంలో తీర్చమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. ప్రార్థించటానికి నాకు ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి. దినదినము భారము కలిగి దేశము కొరకు, దేశ ప్రజల కొరకునైనా నీ పాదముల చెంత మొరపెట్టే కృపను, ధన్యతను నాకు దయచేయండి. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా ఉండాలి ప్రభువా. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను. ప్రతి ఒక్కరి జీవితాలలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి. మీరు మాత్రమే మహిమ పొందండి నాయన. అట్టి కృపను, అట్టి ధన్యతను ప్రభువా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, మీరే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.